నీ అవ్వ తగ్గేదేలే అంటున్నారు Telangana C M Revanth Reddy, cine hero Allu Arjun. ఒకరు పొలిటికల్ ఫైర్ బ్రాండ్ అయితే మరొకరు ఐకానిక్ స్టార్. ఇద్దరి మధ్య జరుగుతున్న మాటల వారు నిప్పుల కొలిమిగా మారిపోయింది. ఒకరిపై ఒకరు నేరుగా బాణం గురిపెట్టి మరీ విమర్శలు చేసుకుంటూ ఉండడంతో మాటల యుద్ధం తారాస్థాయికి చేరుకుంది. అసెంబ్లీ సాక్షిగా స్టైలిష్ స్టార్ పై రేవంత్ తీవ్ర విమర్శలు చేయడం, ఆగమేఘాల మీద బన్నీ వెంటనే ప్రెస్ మీట్ పెట్టి కౌంటర్ ఇవ్వడం తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా మారిపోయింది. ఒకరేమో సీఎం కావడం, మరొకరేమో ప్రపంచవ్యాప్తంగా అభిమానులు కలిగి ఉన్న స్టార్ హీరో కావడంతో నేషనల్ మీడియాలో కూడా ఇది హైలైట్ అయింది. పొలిటికల్ వర్సెస్ సినిమా వార్ కావడంతో ప్రజలందరూ దీని గురించే చర్చించుకుంటున్నారు. ఏకంగా అసెంబ్లీలోనే Allu Arjun ని టార్గెట్ గా రేవంత్ రెడ్డి తీవ్ర విమర్శలు చేసి గత కొద్ది రోజులుగా జరుగుతున్న గొడవను తుఫానుగా మార్చేశారు. పుష్ప అంటే నేషనల్ అనుకుంటివా, ఇంటర్నేషనల్ అన్నట్లు సంధ్యా థియేటర్ దగ్గర మొదలైన లొల్లి చివరికి నేషనల్ మీడియాలో కూడా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా మారిపోయింది.
ఆ సినిమాకు స్పెషల్ రిలాక్సేషన్స్ ఇచ్చి ఇవాళ సినిమా ఏదైతే వ్యాపారం చేసిందో సినీ పరిశ్రమను ప్రోత్సహించాలని మొదటి వారం అత్యధికంగా సినిమా ధరలతో టికెట్లు అమ్ముకోవడానికి, స్పెషల్ షోలు వేసుకోవడానికి, బెనిఫిట్ షోలు వేసుకోవడానికి ప్రత్యేకమైన అనుమతులు ఇచ్చింది నా ప్రభుత్వమే కదా, మా ప్రభుత్వమే కదా అధ్యక్ష. సినీ పరిశ్రమను ప్రోత్సహించాలనే మా విధానం. ప్రోత్సహించే క్రమంలో తెలంగాణ ప్రజల ప్రాణాలను తీసుకోమనే, ప్రాణాలు తీసుకుంటే కూడా వాళ్ళని ఏమనొద్దని అంటే మీరు లా చేయండి అధ్యక్ష. మరి స్టేట్కు లా అథారిటీ ఉందో లేదో నాకు తెలియదు కానీ star, film star, super stars or political stars is having some special privilege. If they murdered anyone also we need not to prosecute or otherwise we need not to book any case against these personalities అని మనం మీరు చట్టం చేస్తా అంటే సినీ ప్రముఖులకు కానీ రాజకీయ ప్రముఖులకు కానీ స్టార్లని ఫీల్ అయ్యే వాళ్ళ పట్ల ప్రత్యేకమైన చట్టం ఉంటుంది, వాళ్ళ మీద కేసులు పెట్టొద్దని మీరు ఏమైనా చట్టం చేస్తే ఆ చట్టం అమలు చేస్తాం అధ్యక్ష. ఈ రోజున్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన చట్టం ప్రకారము దీనికి కారణమైన వాళ్ళను ప్రత్యక్షంగా పరోక్షంగా కారణమైన వాళ్ళందరి మీద కేసులు కట్టి పోలీసులు విచారణ చేయాల్సిందే, బాధితులను శిక్షించాల్సిందే అధ్యక్ష.
సో ఈరోజు ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఈ రోజు కూడా ఆర్థికపరమైన విషయాల్లో కానీ దీంట్లో కానీ వాళ్ళు ఎవరు పెద్దగా ఆసక్తి, కనీసం సినిమా వాళ్ళు ఒక్కరోజు అతను పొయ్యి వస్తే సినీ ప్రముఖులందరూ అతని ఇంటికి వెళ్ళి అతనికి మొత్తం ఏదో కాళ్ళు చేతులు యాక్సిడెంట్లో పోయినట్టు కన్నీళ్లు గారుస్తారు. ఈ సినీ ప్రముఖులు ఒక్కరైనా హాస్పిటల్కి పోయినరా అధ్యక్ష?
ఏమంటే జరిగిన విషయం చాలా అన్ఫార్చునేట్. నేను గత మూడేళ్ళుగా ఈ సినిమా చూసి థియేటర్లో చూస్తేనే నాకు తెలుస్తుంది, అంటే నేను ఇన్ని ఇన్ని కోట్లు పెట్టి అమ్మాం కదా సినిమా, నాకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. సినిమా ఎలా ఉంది అది థియేటర్లో చూస్తే నా త్రీ ఇయర్స్ ఎఫర్ట్, అది అది జస్ట్ ఒక షో కాదు, నాకు ఎమోషనల్గా అది త్రీ ఇయర్స్ ఎఫర్ట్. అసలు ఏమవుతుంది నా future, you know it's like make or break moment for me. So అలాంటి ఇన్ఫర్మే అలాంటి ఇంపార్టెంట్ పాయింట్లో నేను వెళ్తూ నేను అదే ఆలోచించాను తప్ప నేనేమి ఇర్రెస్పాన్సిబుల్గా గత ఇరవై ముప్పై ఏళ్ళుగా నేను అదే థియేటర్కి వెళ్తున్నాను. ఓల్డ్ సినిమాలకి వెళ్ళాను నేను అదే థియేటర్కి, నా సినిమాలు కాకుండా బయట సినిమాలకి వెళ్ళా, ఎప్పుడు ఏ ఏ ఇలాంటి ఏ యాక్సిడెంట్ అవ్వలేదు. అండ్ నేనేదో ఇర్రెస్పాన్సిబుల్గా థియేటర్కి వెళ్ళిపోయాను, పర్మిషన్ లేకుండా వెళ్ళిపోయాను అనేది అబ్సల్యూట్లీ ఫాల్స్ ఇన్ఫర్మేషన్. అలాంటిది ఏమీ లేదు. You know theatre వాళ్ళు sort out permission sort out చేసుకున్నారని చెప్పి మేము అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్తే పోలీసులే క్లియర్ చేస్తున్నారు అక్కడ. So it is understood that you know everything is sort. నేను వాళ్ళ డైరెక్షన్లోనే వెళ్తున్నాను, వాళ్ళే క్లియర్ చేసి ముందుకు రమ్మంటూ ఉంటే పర్మిషన్ ఉందనుకునే కదా మేము ముందుకు వెళ్తూ ఉంటాం in that flow of things. So నేను ఆ మైండ్ స్పేస్లోనే ఉన్నాను. అండ్ మెయిన్ నేను చెప్పాల్సింది ఏంటంటే అసలు ఇక్కడ you know this a false allegation that there is a road show, ఏంటది ప్రొసెషన్. అసలు ప్రొసెషన్ కాదు, రోడ్ షో కాదు, ఏమీ కాదు. జస్ట్ థియేటర్ ఇక్కడ ఉన్నాను, అక్కడ theatre just couple of meters away, couple of yards away from the theatre. అది అసలు రోడ్ షో కాదు, ఏమీ కాదు. కార్ అలా వెళ్తూ ఆగిపోయింది. ఒక పాయింట్ తర్వాత ఎంత జనం కూడిపోతారంటే అండి, మీరు కనపడితే కానీ జనం వెళ్ళరు. బౌన్సర్లు కానీ ఎవరన్నా పోలీస్ కానీ అందరూ అడుగుతారు, సార్ మీరు ఒక్కసారి వేవ్ చేసాను సార్ వాళ్ళు వెళ్ళిపోతారంటే మేము మామూలుగా ఎప్పుడు బయటకు వచ్చి అందరికి వేవ్ చేస్తాం. అది నేనే కాదు, ఎనీ లీడర్ ఎనీ సెలబ్రిటీ ఎవరైనా అడగండి, మనం వేవ్ చేస్తేనే వాళ్ళందరూ జరుగుతారు. ఓకే ఓకే చూసాం, సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అప్పుడు they start moving away. ఆ దీని మీద చేశా. అండ్ is also respect. ఇంత వేల మంది చూస్తానికి వచ్చినప్పుడు నేను నా కారు లోపల, టెంటెడ్ కార్ లోపల లోపల దాక్కుని కూర్చుని ఉన్నా. బట్ అంతమంది వేల అంతంతమంది వచ్చినప్పుడు వాళ్ళకి ఏం కావాలి? హీరోది ఒక గ్లిమ్స్ కావాలి అంతే. అది కూడా ఇవ్వకపోతే నేను ఎంత ఆరగెంట్ కింద ఉంటుంది, ఇంతమంది ప్రేమ చూపిస్తే నేను కాలు దాకా కూర్చున్నారులే అనుకుంటానా నేను? అరే నేను బయటకు వచ్చి ఒక్కసారి వాళ్ళందరికీ thank you thank you thank you thank you please పదండి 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 ఇలా అంటుంటా. మీరు చూడండి నా జస్టెస్ అని చూడండి, ఇలా అంటే ఇలా పదండి అంటే నేను నేను చెప్తేనే వాళ్ళు వెళ్తారు. అది పోలీసులు కానీ బౌన్సర్లు అందరూ మేనేజ్మెంట్ అందరూ అడుగుతారు, సార్ మీరు చెప్తేనే వింటారు, ఒక్కసారి మీరు చెప్పండి అంటే మేము వచ్చి బయటకు వచ్చి ఇలా ఇలా వేవ్ చేసి ఇలా అంటే వాళ్ళందరూ జరుగుతూ ఉంటారు. That is how we went into the theatre. And థియేటర్కి వెళ్ళిన తర్వాత థియేటర్ లోపల మేము సినిమా చూసిన కొంచెం సేపటికి, సార్ నా వరకు అసలు ఏ పోలీసు కానీ ఎవ్వరూ నేను నాకు వరకు అసలు నన్ను కలవలేదు, నాతో ఏం చెప్పలేదు. నాకు చెప్పిందల్లా అది. పైగా మా మేనేజ్మెంట్ సైడ్ నుంచి వాళ్ళు మా మా వాళ్ళు వచ్చి చెప్పింది ఏంటంటే, సార్ బయట ఓవర్ క్రౌడ్ అవుతుంది, మీరు దయచేసి వెళ్ళిపోండి అని చెప్పారు. ఓ వాళ్ళ పోలీసు వాళ్ళందరూ బయట చాలా మందికి ప్రాబ్లం అవుతుంది సార్, ఓవర్ క్రౌడ్ అవుతుంది, మీరు వెళ్ళిపోండి అంటే నేను వెళ్ళిపోయా.
సినిమా స్టార్ట్ అయిన కొంతసేపు నేను వెళ్ళిపోయా. నేను మా వైఫ్ అందరం మేము బయటకు వచ్చాం అంతే. నాకు అసలు ఏ ఆ తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే నాకు తెలిసింది ఒక లేడీ ఇలా ఉందంట, కళ్ళు తిరిగి పడిపోయిందంట, ఆ తర్వాత ఆవిడ పాపం చనిపోయిందంట, ఇలా బే you know kid ఉన్నాడు అంటే నేను షాక్లో గురయ్యా. అంటే నాకు తెలీదు అసలు నెక్స్ట్ డే వరకు నాకు అసలు తెలీదు. I had no idea. ఎందుకంటే నేను నా పిల్లోనే పక్కన పెట్టుకున్నా, నా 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 వైఫ్, నా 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 కొడుకు, నా కూతురు థియేటర్లోనే ఉన్నారు. నాకు తెలీదు. నిజంగా అలా జరుగుండుంటే, నాకు తెలుసుండి ఉంటే నేను వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతాను కదా, మినిమం కదా, ఎవరైనా వాళ్ళ పిల్లలు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు కదా.
Allu Arjun అరెస్టు చేయడాన్ని ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీ తప్పు పట్టడంతో ఇది అధికార ప్రతిపక్ష పార్టీల యుద్ధంగా మారిపోయింది. తొక్కిసలాటలో చనిపోయిన మహిళ కుటుంబానికి అండగా ఉండాల్సింది పోయి హీరోకు సపోర్ట్ చేస్తారా అంటూ ప్రతిపక్షాలపై రేవంత్ దుమ్మెత్తిపోశారు. ప్రభుత్వం, పోలీసుల భద్రతా వైఫల్యం వల్లే మహిళ చనిపోతే హీరోని తప్పు పట్టడం ఏంటని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. పోలీసులే తనను దగ్గరుండి థియేటర్లోకి తీసుకెళ్లారని, పోలీసుల అనుమతి ఉందని తాను అనుకున్నానని బన్నీ ఏమో అంటున్నాడు. దీంతో ఎవరి వాదన కరెక్టు అనేది పెద్ద ప్రశ్నగానే మారిపోయింది. ఒక హీరో, పొలిటీషియన్ ఇలా మీడియా వేదికగా ప్రత్యక్ష యుద్ధానికి దిగడం తెలుగు రాష్ట్రాల్లో చాలా అరుదు. దీంతో రేవంత్ రెడ్డి, Allu Arjun మధ్య ఇంత గొడవ జరగడం వెనుక సోషల్ మీడియాలో రకరకాల చర్చలు జరుగుతున్నాయి. పుష్ప సక్సెస్ మీట్లో రేవంత్ రెడ్డి పేరును Allu Arjun మర్చిపోవడం వల్లే రేవంత్ ఈగో హట్ అయి బన్నీని టార్గెట్ చేశారని నెటిజన్లు కొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఒక స్టార్ హీరోను అరెస్టు చేయడం అంటే ఆషామాషీ వ్యవహారం కాదు. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు స్టార్ హీరోని అరెస్టు చేయడం చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. Allu Arjun అరెస్టు చేయడమే కాకుండా అసెంబ్లీలో సీఎం తీవ్రంగా తప్పుపట్టారు. అంతకు ముందు ఒక జాతీయ మీడియా ఏర్పాటు చేసిన కాన్ఫరెన్స్లో కూడా బన్నీపై రేవంత్ దుమ్మెత్తిపోశారు. సినిమా ఇండస్ట్రీ అంటే బిజినెస్ అని, ప్రజలు డబ్బులు ఇచ్చి చూసినంత మాత్రాన హీరో అయిపోతారా అంటూ రేవంత్ ఘాటుగా మాట్లాడారు. ఇది చూస్తే Allu Arjun కు వ్యతిరేకంగా ప్రభుత్వం ఉన్నట్లు అర్థమవుతోంది. పొలిటీషియన్ వర్సెస్ హీరోగా జరుగుతున్న ఈ వారు ఇంకెంత దూరం వెళ్తుందో చూడాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.